Welcome to V S T news. నేను మహాలక్ష్మి. ఏపీలో కొన్ని చోట్ల డయేరియా కేసులు నమోదవుతున్నాయి. వాతావరణం కూడా ఇప్పుడు మారిపోయిన పరిస్థితిలో ఇలాంటి డయేరియా కేసులు నమోదవ్వడం కొంచెం ఆందోళన కలిగిస్తుంది. అయితే ఈరోజు మనం విశాఖపట్నం రెల్లి వీధి జబ్బరతోటలో ఉన్నాము. ఇక్కడ ఏంటంటే గత మూడు రోజులుగా ఇక్కడ డయేరియా కేసులు నమోదయ్యాయని, అలాగే కొంతమంది ఆసుపత్రిలో బాగా తీవ్రంగా అస్వస్థకు గురై ఆసుపత్రిలో అడ్మిట్ అయినట్టుగా మనకు తెలుస్తోంది. ఇక్కడ ఎందుకు అన్న కారణం కూడా మనం ఇప్పుడు ఒక అతను చెప్పిన మాటలు విన్నాము. ముస్లిమ్స్ వాళ్ళు గోడ పగలకొట్టి ఆ ఆ కలుషిత నీరు అనేది దాంట్లో కలవడం వల్ల ఇలా వచ్చిందని చెప్పి ఆయన చెప్పారు. సో ఇక్కడ ఏంటంటే మెడికల్ క్యాంప్ని కూడా ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ గారు కూడా ఇక్కడ పర్యటించి మెడికల్ క్యాంప్ని కూడా మనకి ఏర్పాటు చేశారు. మనం చూసుకోవచ్చు. ఇక్కడ మెడికల్ ఆఫీసర్ కూడా ఉన్నారు. మరి ఈ క్యాంప్ అనేది ఎన్ని రోజులు ఉంటుంది, ఎప్పుడు పెట్టారు, వారిని అడిగి తెలుసుకుందాం. అంటే వైద్య సేవలు అనేవి ఎలా కొనసాగుతున్నాయో వారిని అడిగి తెలుసుకుందాం. మ్యామ్ నమస్తే అండి. అంటే ఈ మెడికల్ క్యాంప్ని ఎప్పటి నుంచి పెట్టారు?
ఈ ట్యూ ఈ ట్యూస్డే నుంచి పెట్టామండి. ట్యూస్డే నుంచి three shifts twenty four seven shift డాక్టర్స్ని వేశారు. సో మూడు పూట్ల కవర్ చేస్తున్నారనమాట. ట్యూస్డే నుంచి కంటిన్యూస్గా మెడికల్ క్యాంప్స్ అవుతున్నాయి.
ఓకే, ట్యూస్డే నుంచి ఇప్పటి వరకు ఏమైనా కేసులు నమోదయ్యాయి?
అయ్యాయండి.
ఫిఫ్టీ ఫోర్ కేసెస్ వచ్చాయి.
Fifty four.
Four cases వచ్చాయి ఇప్పటి వరకు ఫిఫ్టీ ఫోర్.
ఇరవై ఆరో తారీఖును పదహారు.
అందులో లెవెన్ వచ్చేసి అడ్మిట్ అయ్యారు హాస్పిటల్లోని. ఫోర్ మెంబర్స్ డిశ్చార్జ్ అయిపోయారు. మిగతా ఏడు మంది కూడాను వాళ్ళు స్టేబుల్గానే ఉన్నారు. ట్రీట్మెంట్ అయ్యాక డిశ్చార్జ్ అయ్యి వచ్చేస్తారు వాళ్ళు కూడా.
అంటే వాటర్ వల్ల ఇదంతా ప్రాబ్లం వచ్చిందా ఏంటి?
వాటర్ శాంపిల్స్ కలెక్షన్ చేసి తీసుకెళ్ళారు.
అంటే వాటర్ శాంపిల్స్ అవి పంపించారు. ఇంకా చెప్తారండి. ఇంకా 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 వెరీ లిటిల్ టైంలోని, so we need some time చెప్తారు బయటకు అసలు కాజ్ ఏంటి ఏంటి అని. ప్రస్తుతానికైతే డయేరియా అని అన్నారు. సో వాటర్ శాంపిల్స్ అవి పంపించాము మైక్రోబయాలజీ ల్యాబ్స్కి. మరి రిజల్ట్ ఏమొస్తుందో చూడాలి.
Okay madam, thank you.
మీ నీళ్ళు తాగే ఇదైపోయారంట, మీ వల్లనే వచ్చిందంట. అంటే ఎలాగుంటే మా ఇంట్లో ఎంత కష్టం వచ్చినా
వాళ్ళిద్దరిని కవర్
మీది కాదు
ఇప్పుడు వచ్చే ఒక అతను వచ్చారండి. చెప్పండి,
ఇది సమస్య.
మీరు దీని మాట చెప్పాలనుకుంటే చెప్పండి, మీడియా చెప్పండి.
ఏంటి
అదే మరి ఇన్ని కేసులు నమోదవుతున్నాయి, ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు
ఎవరు పట్టించుకోలేదమ్మా, ఎవరు పట్టించుకోలేదు చెప్పండి. ఇక్కడ ఎవరు చెప్పని పని పట్టించుకోలేదని చెప్పేసి
అందరూ చెప్తున్నారండి.
పట్టించుకుంటున్నారండి ఇది, కానీ దేనికి ప్రయోజనం లేకుండా అయిపోతుంది.
ఒక్కసారి వినండి, ఒకసారి వినండి, ఒక్కసారి వినండి.
చెప్పండి.
సమస్య వచ్చింది అయిన వెంటనే అవ్వదు కదా. ఇప్పుడు ఆల్రెడీ మీ దగ్గరికి వచ్చాము, మీ మీ మీతో మేము హాస్పిటల్కి వచ్చాము, అవుతున్నాం, అన్నీ అవుతున్నాయి.
అవును వచ్చారు సార్ మీరు.
మీరు డిశ్చార్జ్ అయ్యారు. మిగతా వాళ్ళకి కూడా మేము దగ్గరుండి చూస్తున్నాం కూడా, చూడకుండా వెళ్ళిపోలేదు కదా, ఇక్కడే కదా ఉంటున్నాం. ఉన్నది చెప్తే బాగుంటుంది. ఇది ఎలా ఉంటుందంటే
మేము ఉన్నదే చెప్తున్నాం సార్. మనుషులు వచ్చిన తూపల్లా మీ బాటిల్లో పట్టుకెళ్తే మీ కొళాయి వల్లే వచ్చిందంట.
అది మీరు ఎవరు, అది ఎవరు ఒక ఇక్కడ చుట్టుపక్కల మీకు మీరు సమస్య, అది పెద్ద సమస్య, అది మీరు అది
ఇప్పుడు వీళ్ళ వల్ల మాకు వచ్చింది. ఇప్పుడు అవతల వాళ్ళు ఎవరు వచ్చినా కొళాయి ఇప్పి చూస్తున్నారు, మొత్తం తీసేస్తాము,
ఎవరు చెప్పలేదమ్మా అవన్నీని.
అంటే పది రోజుల నుంచి అవుతున్నా ఎవరు ఈ దేని వల్ల వస్తుందో చెప్పట్లేదు ఇంకా.
ఇంకా మీకు సంబంధం లేదు, కొళాయి తీసేస్తున్నాను.
ఒక్కసారి అండి, ఒకసారి అండి అమ్మా, ఇది సాటర్డే నుంచి స్టార్ట్ అయిందమ్మా ఇది. సో ఆ రోజు నుంచి కూడా మండే నుంచి వీళ్ళకు ఒక్కొక్కరికి ఒక్కొక్క one by one one by అవుతుండే. మండే వచ్చి అందరూ ఇన్ఛార్జ్ ఛార్జ్ తీసుకున్నారు. హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, శానిటరీ డిపార్ట్మెంట్ కావచ్చు, అలా యూజీ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వచ్చారు. అలానే ఈ శాసనసభ సభ్యులు వంశీ కృష్ణ శ్రీనివాసరావు గారు వచ్చారు. వాళ్ళకి న్యాయం జరి హాస్పిటల్ పరంగా వాళ్ళకి వాళ్ళకి చెప్పడం జరిగింది, హాస్పిటల్ పంపించడం జరిగింది, వాళ్ళ దగ్గర ఉండి మాట్లాడడం జరిగింది, ఆ డాక్టర్ ఎండి గారితో మాట్లాడడం జరిగింది. ఎవరికి ఎటువంటి హానికరం జరగకుండా తక్షణమే ఇదే రెక్టిఫై అయ్యేటట్టు చేయడం జరిగింది. అలానే శాంపిల్స్కి డే బై డే కూడా శాంపిల్స్ తీస్తున్నారండి, వాటర్ శాంపిల్స్ తీస్తున్నారు. అవి నిల్గానే వస్తున్నాయి, ప్రాబ్లం నీళ్ళు కాదు, నీళ్ళు అంటే ఏం లేదని వస్తుంది.
నీళ్ళ వల్ల అంటున్నారు. ఓకే ఓకే, చూపించండి
రిపోర్ట్ కూడా ఇక్కడే ఉంది, మీకు చూపి చూపిస్తా, ఓకేనా? సో ఇది జరుగుతుంది, అది ఎందువల్ల వస్తుంది అనేది ఇంకా ఫర్దర్గా వాళ్ళు దీనిపైన ముందుకు వెళ్తున్నారండి, ఓకేనండి. ఇది వంశీ గారికి పెట్టాం, ఇదిగోండి ఇది రిపోర్ట్ అండి, వచ్చింది.
అది ఒకసారి మీరు
ఇది ట్వంటీ సిక్స్త్ అండి ఇది. ఎందుకంటే ఒకరు ఈ రోజుది టూ డేస్ తర్వాత వస్తుంది కాబట్టి మీకు తెలియదు ఏముంది,
అది అది దేని వల్ల వచ్చిందండి వచ్చింది రిపోర్టు?
ఇది ఏం లేదు, వాటర్ వల్ల అయితే లేదని వచ్చిందని వచ్చిందండి.
ఏం లేదు, వాటర్ వల్ల లేదు, వాటర్ వల్ల లేదు.
సో లేదని వచ్చింది. ఇంక ఏంటనేది అలాగని ఏం లేకుండా రాదు కదా.
అవును,
ఇక్కడ ఏం జరిగిందంటే ఇన్ కేస్ ముందు ముందు ఉండేటప్పుడు ఈ గోడ ఎట్లా ఉండేదండి, ఇలా ఉండేదండి.
కట్టేసి ఉండేది.
ఇది బెరల్ గ్రౌండ్ అండి, ఓకేనా. దాని మెయింటెనెన్స్ ఎవరు చేయ చేయలేదు. ఎందుకంటే మెయింటైన్ చేయాలంటే ఓపెన్ ఉంటే మెయింటెనెన్స్ అవుతుంది, జీవీఎంసీ కావచ్చు ఇంకెవరైనా. అవటపక్క ఉండడం వల్ల మెయింటెనెన్స్ అవ్వకపోవడం వల్ల వచ్చిన వ్యర్థం వల్ల ఇక్కడ వచ్చి బ్లాక్ అయిపోయింది.
ఓకే.
ఇలా కొన్ని రోజులు ఉండడం వల్ల అది పైకి రావడం వల్ల ఫ్లోటింగ్ బయటకు వచ్చేసింది. వాళ్ళు ఏం చేశారు, బెరల్ గ్రౌండ్ ముస్లిమ్స్ వాళ్ళు వాళ్ళ ప్లేస్ని మేము కొంత వదిలేస్తామని చెప్పేసి గోడను కొట్టి అవతల పెట్టేసుకున్నారు. అప్పుడు ఇది ఓపెన్ అయింది, ఓకేనా.
ఓకే.
ఇది ఇది ఒక రీజన్ అవ్వచ్చు, అవ్వకపోతే మేము చెప్పలేము. వాటర్ రీజన్ ఏది ఫుడ్ అనేది ఇంకా తెలియాలి, దానిపైన టెస్ట్ అవుతుంది కూడా.
ఓకే.
సో మిగతా వాళ్ళకి కూడా రాకుండా స్టెబిలిటీగా అందరూ వర్క్ చేస్తున్నారు, అందరూ వర్క్ ఇక్కడే ఉంటున్నాం, అందరూ చేస్తున్నారు. వాటర్ కూడా వీళ్ళకి వాటర్ కావాలంటే వాటర్ ప్యూరిఫై వాటర్ రప్పించి పెడుతున్నాం. ఇదైతే ఆపాము, కొంత కొన్ని రోజులు ఆపాము. ఇది క్లీన్ చేయించడం కూడా జరుగు చెప్పాము అందరికి కూడా. అందరూ అన్ని సంబంధించిన డిపార్ట్మెంట్ వారు కూడా వస్తున్నారు, చూస్తున్నారు. ఎందుకంటే వస్తున్నారంటే ఏదైనా సమస్య వస్తే ఆటోమేటిక్గా వస్తారు.
చూస్తారు.
ఇంతకు ముందంటే తెలియలేదు ఈ సమస్య అని, ఇప్పుడు తెలిసింది కాబట్టి జడ్సీ గారు కూడా మేము లెటర్ పెట్టాం, day every day every two days దీన్ని డంపింగ్ చేయమని, every Two days dumping చేయాలి.
okay.
అలానే ఇక్కడ శానిటరీ వ్యవస్థ కూడా అలర్ట్గా ఉండమని చెప్పాం, అండ్ బ్లీచింగ్ అది చేయమని చెప్పి అన్నీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే గోడ కట్టరండి, దీనిపైన పలకలు వేయడానికి మనం జెడ్సీ గారికి పెట్టాం.
అంటే ఈ గోడ కట్టే ఛాన్స్ ఉందా మరి ఏంటి? పలకలు వేస్తారు.
ఆ పలకలు ఇది ఇంత హైట్ గోడ వాళ్ళు లేపి పలకలు పెట్టేస్తాం. అలాగే మిషన్కి అవకాశం ఉండేటట్టు అనమాట లిఫ్ట్ చేయడానికి ఆ ఓపెన్గా కొంత పెట్టడం కూడా లెటర్ రాసి పెట్టాం, జెడ్సీ గారికి పెట్టాం. అలాగే ఈ ఫోల్ తీసి అక్కడ పెట్టడానికి ఆ డ్రైనేజ్ కూడా క్లోజ్ నిన్న చేయించామండి, ఇది కూడా స్పాట్ స్పీడ్ స్పీడ్ చేయించాం.
ఓకే.
అన్నీ అవుతున్నాయి. ఇంకా నెక్స్ట్ ఏది రాకుండా అలా దానికోసం మేమైతే అలర్ట్గా ఉండడం జరుగుతుంది. ఇక్కడే ఉంటున్నాం, అన్నీ చేస్తున్నాం.
వస్తున్నారంట, కొళాయి ఇచ్చేసేస్తారంట. మరి మేము ఏ నీళ్ళు తాగము, ఏడు చేయము మేము.
అంటే
అమ్మా నువ్వు ఆగు, నీ
ఉండండి సార్.
సార్ మీ పేరు?
నీకు నీ కొలయ కదా కావాలి, నేను పెడతాను, కంగారు పడకు.
సార్
మాకి మా ఇంటి ముందు మా కొళాయి వేయించాలి.
మీకు పెడతాం, నేను పెడతాం, ఇది క్లియర్, ఇది క్లియర్
అది కూడా తీసుకో.
నీళ్ళు పట్టాలా?
నేను పెడతాం, నేను పెడతా, మీరు కంగారు ఎందుకు ఆవేశపడుతున్నారు, ఆగండి. ఏ ఉండండి బాబా, మళ్ళీ చెప్తాను, నేను పెడతాను చెప్తే మీకు.
ఏంటి?
మేము ఇప్పుడు ఎన్ ఎనిమిది టీముల కింద మామూలుగా ఆశాలు ఏఎన్ఎంలని చేసి ఇంటింటికి వెళ్ళి ఒక్కొక్కరికి ఇన్ని సిల్లులని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూడా సర్వే చేస్తున్నాం. ఇంక ఇంట్లోనే ఎవరైనా ఉండిపోయారేమో అనేసి చేసిన తర్వాత ఎవరైనా ఇంట్లో ఉంటే వాళ్ళని కూడా ఇక్కడికి రప్పించి చేస్తున్నాం. ఇదిగో వాళ్ళే ఈ టీము ఆశాలు ఆశాలు సర్వే చేసి వచ్చారు. ఇంకా ఎనిమిది టీముల కింద క్రియేట్ చేసి
అంటే ఏ ఏ హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు?
ఏ ఏ హాస్పిటల్ అంటే మొదట ఐడిహెచ్ అంటే వాంతులు విరోచనాల హాస్పిటల్ చిన్నవాళ్ళ ఉంది, చెస్ట్ హాస్పిటల్ అంటారు అక్కడ. తర్వాత కేజీహెచ్, కొంతమంది ప్రైవేట్ హాస్పిటల్ ఏబిసి హాస్పిటల్ను అలాగా వాళ్ళు నచ్చిన హాస్పిటల్ అని జాయిన్ అవుతారు. కానీ ఏబిసిలోనివి కేజీహెచ్, ఐడిహెచ్ అంతే.
ఎమర్జెన్సీ కేసులు ఏమన్నా వచ్చాయి ఇప్పుడు వరకు?
ఎమర్జెన్సీ అంటే ఎమర్జెన్సీగా బాగా సీరియస్గా ఉన్న వాళ్ళని కేజీహెచ్ పంపిస్తే వాళ్ళేమో అక్కడికి ఐడిహెచ్కి రిఫర్ చేస్తారు. ఐడిహెచ్లోకే వెళ్ళాలి వీళ్ళు, అక్కడికే వెళ్ళారు. ప్రస్తుతం మొన్న ఒక అమ్మాయి, నిన్న ఒక అమ్మాయి వెళ్ళింది, బాగానే ఉన్నారు వాళ్ళు.
అంటే ఒక నాలుగేళ్ళ పాప చనిపోయింది అన్నారు, అది దేని వల్ల చనిపోయారు ఏమన్నా?
అది మేము వచ్చినప్పుడు ఇరవై ఆరో తారీఖు మేము వచ్చినప్పటికి మాకు తెలియదు. ఆ సండే ఏదో జరిగే సాటర్డే ఎప్పుడు అయ్యిందంట అది. వాళ్ళు ఎక్కడికో హాస్పిటల్కి వెళ్ళారంట.
Thank you ma'am.
వాళ్ళ మిస్సెస్కి వచ్చింది. ఇక్కడ ఫోర్ ఇయర్స్ బేబీ ఒక పాప చనిపోయింది. అంటే వాళ్ళు ఇక్కడికి విజయనగరం, ఇక్కడ అద్దెకుంటున్నారు వాళ్ళు. వచ్చినప్పుడు ఆ పిల్ల చూపించారు. కాదు హాస్పిటల్లో డాక్టర్లు అని చెప్పి తీసుకొస్తారు అనమాట. ఒకేసారి మా ఆదివారం మధ్యాహ్నం చనిపోయింది ఆ పాప.
మరి ఎమ్మెల్యే గారు వచ్చారు కదా, ఏమన్నారు?
ఎమ్మెల్యే గారికి చెప్పాం, ఇదంతా చేస్తానన్నారు. ఒకవేళ ఇప్పుడు జరిగింది కదా, వాళ్ళందరికీ కొంచెం ఏదో సాయం చేస్తాను సార్. ఈ కాలువలో చెప్పాము, అది కూడా వర్క్ చేసినాము.
కానీ అది చేసేటప్పటికే టైం పడేటప్పటికి మనుషులు ఎక్కువైపోతున్నారు.
అది కాకపోతే ఇప్పటికీ అలాగా కేసులు మాత్రం పెరుగుతున్నాయి మేడం.
కేసులు పెరుగుతున్నాయి కదండి,
కేసులు అయితే తగ్గట్లేదు, పెరుగుతున్నవి. అది
కేసులు పెరుగుతున్నాయి కదా.
ఆల్రెడీ మళ్ళీ.
మరి వాళ్ళు వచ్చి వాళ్ళు ఎప్పుడో చేస్తానంటే ఎప్పుడు మనకు అవుతుంది?
ఈలోపు కేసులు పెరిగిపోతున్నాయి.
They water వల్ల వస్తుందా, దేని వల్ల వస్తుందా అని ఇప్పటికీ ల్యాబులు లేదు అసలు. గవర్నమెంట్లో ల్యాబులు లేవా వెంటనే తెలియడానికి? మరి ఏం పట్టించుకుంటున్నారు గవర్నమెంట్? అంటే మనుషులు ఒక్కొక్కరు పెరుగుతుంటప్పటికి ఎప్పుడు పట్టించుకుంటారు? మేము తినడానికి మేము బత మరి ఎలా బతకాలి మేము? అన్నీ ఆఫ్ చేసేసి ఇంట్లో కూర్చుంటే మాకు ఆధారం ఏంటి? మాకు ఎవరు ఏటి పెట్టినోళ్ళా? ఏ అందరూ కూలికి వెళ్ళిన వాళ్ళే, ఏ రోజుకి ఆ రోజే. ఎవరికి గవర్నమెంట్ జాబులు కాదు, ఎవరు ఉద్యోగస్తులు కాదు. ఇక్కడ అందరు హాస్పిటల్ పాలైపోతే మాకు చూసిన వాళ్ళు ఎవరు ఉంటారు? ఏం పట్టించుకోవట్లేదు. ఇది వచ్చి ఏ పది రోజుల పైన అయిపోతుంది. మరి ఇప్పుడు వచ్చి ఏ ఎవరు ఏటి దే దేని వల్ల వస్తుందని చెప్పటం లేదు, చెప్పలేదు అసలు.
ఇప్పటి వరకు చెప్పలేదు.
నీళ్ళ వల్ల, గాలి వల్ల, దేని వల్ల, కాలువల వల్ల, ఏటి దేనికి కూడా పట్టించుకోవట్లేదు. వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు వాళ్ళ మట్టుగాలే. మరి మాకు ఎలా?
ఇంటికి ఒక ఇంటికి ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోతున్నారు హాస్పిటల్కే. మరి అలాగైతే ఎలాగవుతుందండి? వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, చాలా మంది వస్తున్నారు. ఎవరు ఏం పట్టించుకోవట్లేదు. టెస్టులు రోజు వాటర్ టెస్టింగ్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఏ దేని వల్ల అనేది తెలియటం లేదు. ఇలా ఇన్ని రోజులు అంటే కేసులు పెరిగిపోతుంది. మీరు వస్తున్నారు, మీ పని మీరు కానిస్తున్నారు, ఏం జరగటం లేదు. ఏ ఒక్క ఇంట్లో కూడా ఇలాగ ఆగటం లేదు. మరి ఏదో ఆపే ప్రయత్నం మీరు చెయ్యాలి కదా.
ఉన్నాడు.
ఒక అబ్బాయి ఐసీలో ఉన్నాడు.
అది ఐసీలో ఉన్నాడు.
ఎక్కడ, ఏ hospital?
ఐసీ నుంచి ABC hospital, ABC hospital ఇద్దరు ఉన్నారు.
ABC.
ఒక అమ్మాయి మామూలు రూమ్లో ఉంది, ఒక అమ్మాయి ఐసీలో ఉన్నాడు. అబ్బాయి వంశీకృష్ణ అబ్బాయి పేరు.
అంద ఎంతమందికి వచ్చి ఉంటుందమ్మా సుమారు?
నిన్న ఆ కింద ఏరియాలో ఆరుగురికి వచ్చింది, ఒకే లైన్లో ఆరుగురు.
ఉమ్. ఉమ్. ఇంట్లో ఒక్కొక్కరికి ఎంతమందికి వచ్చి?
ఒక ఇంట్లో ముగ్గురికి వచ్చింది, తండ్రికి ఇద్దరు అమ్మాయిలకి, ఇద్దరు పిల్లలకి.
ముగ్గురికి వచ్చి.
కింద ఇంట్లో ఒక అబ్బాయికి వచ్చింది, ఎదురింట్లో ఒక అబ్బాయికి వచ్చింది, పక్కన మా ఆడబొట్టుకు వచ్చింది, ఈ పక్కన ఈ మేడలో ఒక అమ్మాయికి వచ్చింది,
ఉహు. ఉమ్.
ఆ ఇంట్లో ఒక అమ్మాయి ఉంది, నాలుగు సంవత్సరాల అమ్మాయి చనిపోయింది, చనిపోయింది చనిపోయింది.
చనిపోయిందంట. ఉమ్. చనిపోయిందా డయేరియా వల్ల? ఆహా. ఓకే, మాట్లాడతా.
అంటే ఇరవై మంది అంతా హాస్పిటల్కి. ఇక్కడ ఎలాగుందో ఏటుందో పరిస్థితి ఏమీ లేదు. వచ్చిన వాళ్ళందరూ తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఏమనంటే మీ కొలాయిలోనే దూరిపోయి మీ కొలాయిలో తాగేసి వెళ్ళిపోతున్నారు అందరూ అని అంటున్నారు. అది పద్ధతే మేడం? అలాగా మా ఇంట్లో చిన్నపిల్లలతో ఐసీలో పెట్టేసి ఇంకో ముగ్గురికి నిన్న తీసుకొచ్చాం. అంటే వాళ్ళు మనుషుల పరంగా వచ్చారని వాళ్ళు ఉండలేకపోతున్నారు. డైరెక్ట్గా అలా శ్మశానాన్ని తీసుకెళ్తే బాగుండేమో.
ఒక రెండు నెలల కిందటి నుండి ముస్లిమ్స్ గోడ ఎరగొట్టారు సార్. ఎరగొట్టిన తర్వాత అది పునాదులు తీసి ఒక నెల పదిహేను రోజుల వరకు వదిలేస్తారు సార్. వర్షం వస్తుండగా కాలనీ వెళ్ళి అక్కడ స్టాండ్ బై అయిపోయింది సార్. మరి పెద్ద పెద్ద దోమలు వచ్చేసి పెద్ద పురుగులు వచ్చేసి మొత్తం అక్కడ అలాగ ఉండి ఉంది సార్. అలా డ్రైనేజ్ వాటర్ కూడా కొద్దిగా డ్రైనేజ్ ఇరిగిపోయడం అవన్నీ కొంత కల కలిసి పోవడం కలుషితం అయిపోయింది మేడం.
కలుషితం అయిపోయింది.
కలుషితం అయిపోయి అది మన ముస్లిమ్స్ కూడా మన స్లమ్లోని ఏరియాలోనే ఉంది మేడం.
ఎక్కడుందా గోడ?
అది క్లియర్ చేశారు, కొద్ది గోడ కట్టారు మేడం.
ఇప్పటికి అది క్లియర్ చేశారా?
ఈ రోజు వరకు కొద్ది గోడ కట్టారు, తడుపుతున్నారు.
ఈ అంటే ఈ ఏరియాకి ఎమ్మెల్యే గారు కూడా వచ్చారా?
కాలువ కూడా క్లియర్ అయింది మేడం. మొత్తం వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, మొత్తం మన వంశీకృష్ణ వంశీకృష్ణ గారు వచ్చారు, మొత్తం చూశారు.
ఎవరైనా? వంశీకృష్ణ.
ఇదంతా కొద్ది సాల్వ్ చేస్తారు మేడం. అప్పుడప్పుడు కూడా ఇది దీని గురించి పట్టించుకోమని మేడం. పట్టించుకోకంటే ఎప్పుడో వారానికో ఎప్పుడో వస్తుంటారు. డైలీ ఒకసారి క్లియర్ చేస్తే అలాగా క్లియర్ అయిపోద్ది మేడం.
అవును.
వాటర్ కూడా ఫ్లో అయిపోతే ఇంకేం ఉండదు.
ఓకే, thank you.
అంతే madam. Okay.
మెయిన్గా చూసుకుంటే ఇక్కడ ఏంటంటే ఒక గోడ ఉండేది, ఇది పడిపోవడం వల్ల ఆ పక్కన మురుక్కాలు ఉన్నట్టు ఇప్పటి వరకు అయితే వీళ్ళకి తెలియదంట. దా- అయితే ఈ పక్కనే ఉన్న ట్యాప్ ఉంది, ఈ ట్యాప్ వాటర్ వల్ల వచ్చిందని కొంతమంది అంటున్నారు. అయితే ఆ ట్యాప్ ని ఇక్కడ ముప్పై ఏడవ వార్డు ప్రెసిడెంట్, జనసేన ప్రెసిడెంట్ వచ్చి దాన్ని క్లోజ్ చేయడం అయితే జరిగింది. ప్రస్తుతానికి ఈ ప్ర- ఈ ట్యాప్ ని వేరే ప్లేస్ లో, ఎందుకంటే మురుక్కాలు పక్కనే ఉంది, ఒకవేళ దీనివల్ల ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇంకొక చోట వేయిస్తామని చెప్పి ఆయన మన ఎదురుగానే ఈ ట్యాప్ ను క్లోజ్ చేయడం అయితే జరిగింది. ఇవన్నీ ఇక్కడ ఈ డయేరియా ఎందుకు వస్తుంది అన్నది ఇంకా క్లారిటీగా తెలియలేదు. కానీ కేసులు అయితే మాత్రం రోజు రోజుకి నమోదు అవుతూనే ఉన్నాయి. ఇంకా రిపోర్ట్స్ మళ్ళీ బయటకు వస్తే గానీ పూర్తిగా తెలియదు. అది వాటర్ వల్ల వచ్చిందా, గాలి వల్ల వచ్చిందా, ఇంకేదైనా కారణాలు ఉన్నాయా అనేది తెలియాల్సి ఉంది. అయితే అందరూ కూడా మెడికల్ క్యాంప్ పెట్టారు, పర్యవేక్షణలోనే ఉన్నామని మనకి ఇప్పుడు ఆయన ప్రెసిడెంట్ అయితే చెప్పడం అయితే జరిగింది. చూడాలి మరి రిపోర్ట్స్ లో ఏమని తేలుతుందో తెలిస్తే గానీ దీనికి ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుందో అనుకుందాము. ఇలాగే మంచి మంచి వార్తలతో మీ ముందుకు వస్తూ ఉంటాము. చూస్తూ ఉండండి విఎస్టీ న్యూస్. కెమెరామెన్ సుభాష్ తో మహాలక్ష్మి.